హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. కరకరలాడే కారపూస జంతికలు అని కూడా అంటారు. సింపుల్గా, ఈజీగా, మెత్తగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడు వాతావరణం కూల్గా ఉంది కదా, వాన పడుతుందని నేను పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా చేశాను. ఒక వన్ వీక్ వరకు నిల్వ ఉంచుకోవచ్చండి. దానికోసం ముందుగా బియ్యపిండి తీసుకొని దాంట్లో శనగపిండి రెండు మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, ఓము నలిపి వేసుకోవాలండి. నార్మల్ వాటర్ కాకుండా హాట్ వాటరు వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. పిండి వేడి ఉండడం వల్ల కొద్దిగా కలుపురాలే, చేతికు నీళ్ళు పెట్టుకుంటే ముద్దగా బాగా మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా ముడితే మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా నార్మల్గా ఉండాలి పిండి. తర్వాత కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ పోసుకున్నాను. మురుకులు వత్తేది అది తీసుకొని మిషన్ అంటారా ఏమంటారో అది తీసుకున్న తర్వాత దానికి కొద్దిగా ఆయిల్ మురుకులు వేసే బిళ్ళ వేసుకొని దాంట్లో ఆయిల్ పెట్టుకొని పిండి వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఇట్లా నేను చెంచా మీద ఈ జాలి మీద ఇట్లా వేసుకున్నా. నార్మల్గా వేసుకున్నా కానీ ఆయిల్లో వస్తుంది. పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, చిన్న చిన్న వేస్తే వాళ్ళు ఒక్కొక్కటిగా తింటారని ఇలా చేశానండి. మరీ ఎక్కువగా మరీ ఎక్కువ నల్లగా కాకుండా నార్మల్గా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఎందుకంటే మరీ గట్టిగా అయిపోతాయి, మళ్ళీ బ్లాక్గా వస్తాయి.
కొన్ని చిన్న చిన్నగా వేసాను, మిగతావి ఆయిల్లోనే ఒత్తేసానండి. ఎందుకంటే నేను ఎక్కువ దీన్ని ఇట్లా వేసిన తర్వాత దాన్ని ఏమంటారు, ఇట్లా బొందిలాగా చేసేస్తాను. దాంట్లో ఎల్లి ఎల్లిగడ్డ, కరివేపాకు ఇట్లా మొత్తం వేసేసి అట్లా చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసుకోండి. బాయ్ అందరికీ.